హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మాలాలయ అమావాస్య సందర్భంగా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని నిరాశ్రయులకు, అభాగ్యులకు, వికలాంగులకు ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఓ వేడు వేడు.
ఈరోజు ఈ మాలాలయ అమావాస్య సందర్భంగా కీర్తిశేషులు శ్రీ మిట్టా కృష్ణమూర్తి గారు, వారి సతీమణి శ్రీమతి మిట్టా కృష్ణవేణమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఈ సేవా కార్యక్రమానికి ఈరోజు సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు శ్రీ లయన్ జొన్నలగడ్ల రామచంద్ర ప్రకాశ్ రావు గారు, వారి సతీమణి గౌరవనీయులు పెద్దలు శ్రీమతి కృష్ణకుమారి గారు, వీరి ఇరువురి సహాయ సహకారాలతో ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో రోడ్లపై ఉన్నటువంటి ఎంతో మంది అభాగ్యులకు ఆహారాన్ని పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ లయన్ జొన్నలగడ్డ రామచంద్ర ప్రకాశ్ రావు గారు మరియు వారి కుటుంబ సభ్యులందరూ అన్నపూర్ణేశ్వరి దేవి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని, వారు వారి కుటుంబ సభ్యులంతా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా కీర్తిశేషులు శ్రీ మిట్టా కృష్ణమూర్తి గారు, శ్రీమతి మిట్టా కృష్ణవేణమ్మ గారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్. దాదా. హలో, నా చెప్పునా, ఎవరన్నా? కేశవరెడ్డి. నాకు మిస్డ్ కాల్ వచ్చింది నా నీ కాడ నుంచి. ఆ మామ నువ్వా? పద. తీసుకో, అన్నం తీసుకో. ఇస్తామ్మా తల్లి, మీరు ఎవరేం టెన్షన్ పడకండి, మీరు కూర్చోండి, అందరికి ఇస్తాం. ఇప్పుడు అది.
ఈరోజు మహాలయ అమావాస్య సందర్భంగా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి యాచకులకు, నిరాశ్రయులకు అన్నప్రసాదం నిర్వహించడం జరిగింది. ఈ అన్నప్రసాద సేవా కార్యక్రమానికి సహకరించిన దాతలు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు లయన్ శ్రీ జొన్నలగడ్డ రామచంద్ర ప్రకాశ్రావు గారు, చంద్ర కాఫీ వర్క్స్ ప్రొద్దుటూరు వారు. అదేవిధంగా ఈరోజు అమావాస్య సందర్భంగా అన్నంతో పాటు వడ, స్వీటు, అరటిపండు కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అందరూ ఎంత బీదవాళ్ళు, రోడ్లపై నివసించే వాళ్ళు. మీరు కూడా ఈ విధంగా అన్నప్రసాదం పంపిణీ కార్యక్రమం చేయదలిచిన వారు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదించాల్సిందిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరేం కదలాకండి, అట్టే ఉండు. లైన్ నిలబడు. ఇక్కడ చూడు దాదా, నా సైడ్. అటే. ఈ శేఖర్ రెడ్డి.
लागि रे।
నువ్వు ఇదే పోతా. ఇచ్చే, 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 ఆ పిల్లోనికి ఇచ్చేయి. అదా అయిపోకండి.
మీరు అట్లా ఉన్నాడు కదలకుండా.
నా స్పీడ్గా రావాలి తాత నువ్వు. నా స్పీడ్గా రా. ఓ, వాటర్ బాటిల్ ఇవ్వాలి, ఉండు.
దా శేఖరన్న, స్పీడ్గా రా నాను. శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య సందర్భంగా రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఇచ్చినాం, వాళ్ళకి ఇచ్చినాం లేదా? రా, స్పీడ్గా రావాలన్నా. ఓ బాబు, పక్కరాను, లైన్లో ఉండు, లైన్లో ఉండు. ఆ అమ్మ అన్నం తీసుకోలే, అన్నం ఇస్తాంలే మాకు. ఆ పిల్లలకి నా స్వీట్లు ఉండి ఉండి ఇచ్చే. ఏదో సరే. పా, తీసుకునేటోళ్ళు పాండి ఇంకా. ఆ పిల్లోనికి నా చిన్న పా, పాండి పాండి, కొర్ర కొర్ర పాండి. పా, పాండి మా, పాండి మా. మా అన్ని ఇస్తాం మా, అన్ని ఇస్తాం, నువ్వేం టెన్షన్ పడకు తల్లి. మేము ఇవ్వడానికి కోసమే కదా వచ్చింది. ఇస్తాలే నీకు అన్నం ఇస్తారా? అట్రా పక్కరా. ఇస్తాం ఇస్తాం, ఉండు అని ఒక్క నిమిషం పక్కన ఉండమను, ఇస్తాం. నా దాంట్లోనే పెట్టా స్వీటు కూడా. ఓ వడ తీసుకో.
దో వాటర్ బాటిల్ తీసుకో. దో, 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 ఇలా కంటే. మా బాటిల్ ఉంది సార్. దో, మంచిగా అంటే.
తిత్తిద్దురమ్మ, తిట్టి పట్టే పోతివి.
రామ్మా, ఇక్కడికి రాండమ్మా, తీసుకోమ్మా.
వచ్చి తీసుకుంటున్నాడు కదా, తీసుకో.
ఇచ్చాలే, ఇచ్చాలే, పిలుస్తా, వచ్చాడు కానీ. వచ్చాలే, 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 కూర్చో. అతన్ని నీళ్ళ బాటిల్ ఇచ్చాలే, నడచలేదు.
తీసుకో.
తీసుకో.
<laughs>